వ్యాపారం కలిసి వచ్చును.
అందరికీ శ్రీ విశ్వవసునామ సంవత్సర శుభాకాంక్షలు.
ఉద్యోగానికి అభివృద్ధి,
అందరికీ నమస్కారములు.
శరీర ఆయాసం, బంధువుల వలన నష్టం కలుగును. అకాల శుభము ఉత్తర జాగ్రత్తగా నడవవలెను.
అక్షరాల ఆణిముత్యాలను ఆదరిస్తున్నందుకు అందరికీ శుభాకాంక్షలు.
రాశి వారు సంవత్సరం సుందరాకాండ పారాయణ పఠించినట్లయితే చాలా మంచి విశేషంగా ఉంటుంది, ఫలితం లభిస్తుంది.
ఈరోజు ఉగాది, విశ్వవసునామ సంవత్సరం ఉగాది. ఉగాది వీడియోలన్నీ పెట్టాను. ఇప్పుడు పంచాంగ శ్రవణం వినేందుకు దేవాలయానికి వచ్చాను.
వారికి ఈ సంవత్సరం
దేవాలయాలు ప్ర భక్తులతో కిటకిల కిటకిటలాడుతున్నవి.
మూల నక్షత్రం, పూర్వభాగ నక్షత్రం, ఉత్తరాభాగ ఉత్తరపాదం. ఈ రాశి వారికి ఐదు ఆదాయం, ఐదు
పంచాంగ శ్రవణం వినేందుకు చాలామంది భక్తులు విచ్చేశారు.
అవమానం ఐదు. ఈ రాశి వారికి సప్తమంలో ఏడులో గురువు, నాలుగులో శని, పదకొండులో రాహు, తొమ్మిదిలో కేతు సంచారం చేత వృత్తి, ఉద్యోగ, వ్యాపారాల యందు విశ్వవైద్యం జరగగలరు. ఈ సంవత్సరం
పంచాంగ శ్రవణం వినటం వలన అన్ని శుభ ఫలితాలు కలుగుతాయట
ఈ సంవత్సరం అర్కాష్టమ తిథి ప్రారంభమవుతుంది. ఈ రాశి వారికి అర్కాష్టమి అంటే నాలుగులో శని ఉండటం వల్ల
పెద్దవాళ్ళు చెప్తూ ఉన్నారు. పంచాంగ శ్రవణం వినేందుకు
నేత్రహీనం అంటే దృష్టి లోపం చేత మెరుపు రాగలరు.
భక్తులందరూ దేవాలయాలకు విచ్చేశారు.
ధనుసు.